దేవునికి మహిమ కలుగును గాక. చేరువచ్చిన పెద్దలకు, నా తోటి సహోదరి సహోదరులకు, విశ్వాసులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఆరాధనకు సహాయార్థంగా కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21, 22 నేను చదువుతాను చూడండి. మరియు గతకాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధ భావము గలవారినై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన శాశ్వతమైన నామమును బట్టి మీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇగో తండ్రి, మీ అపారమైన ప్రేమ చేత కృప చూపిన ఆయన మరొక పునరుత్థాన దినాన్ని మమ్మల్ని అందరినీ చేర్చిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభా. ఇగో తండ్రి, మరొకసారి నాయన మీ సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని దయచేశారు నాయన. చదివిన లేఖన భాగాన్ని తండ్రి మాకందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా తండ్రి మాకందరికీ అర్థమయ్యే రీతిలో వివరించమని, సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, అపోస్తులైన పౌలు గారు కొలస్సీలకు రాస్తూ వారితో ఏమంటున్నాడంటే, దేవుడు మన ఎడల చేసినటువంటి కార్యాన్ని వారికి వివరిస్తున్నాడు అనమాట. ఎలా అంటే, ఫస్ట్ మన స్థితి ఏంటన్నది చెప్తున్నాడు ఆయన. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడో చెప్తున్నాడు. మరొకసారి చదువుతున్నాను చూడండి. మరియు గతకాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీరు మనసులో విరోధ భావము గలవారినై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచాడు. మనం పరిశుద్ధులుగా జీవించాలన్నా, నిర్దోషులుగా జీవించాలన్నా, నిరపరాధులుగా జీవించాలన్నా కూడా ఇక్కడ మనం చదివిన లేఖన భాగాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు ఒకటి సమాధానం కావాలి. రెండోది ఏంటంటే మన మనసులో విరోధ భావం ఉండకూడదు. మనం పరిశుద్ధులుగా జీవించాలన్నా, నిర్దోషులుగా జీవించాలన్నా, నిరపరాధులుగా జీవించాలన్నా ఒకటి మనకి మనలో మనకు సమాధానం ఉండాలి, దేవునితో మనకి సమాధానం ఉండాలి. అలాగే రెండోది ఏంటంటే మన మనసులో విరోధభావం ఉండకూడదు. విరోధభావం ఉన్నట్లయితే మన ఆరాధన దేవునికి ఇష్టమైన ఆరాధనగా ఉండదు. ఆయన మాంసయుక్తమైన దేహమందు ఆయన మరణము ద్వారా ఆయన మనకి ఏం కలగజేశాడంటే సమాధానం కలగజేశాడు. సమాధానం కలగజేశాడు. విరోధ భావం ఉంటే మనకు సమాధానం లేనట్లు అనమాట. ఏమండి, మనం విరోధ భావం లేనివారిగా ఉండి సమాధాన భావం కలిగి మనం దేవుణ్ణి ఆరాధించాలి. మనం ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకోవాలి. మనం అనేక సార్లు వింటున్నాం, ఆయన సమాధానానికి కర్త, సమాధానకర్త అయిన దేవుడు, అలాగే సమాధాన అధిపతి, సమాధాన కారకుడైన అటువంటి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన మనకి సమాధానం ఉండాలి. మనం అనేక విషయాలు వింటున్నాం, పరిశుద్ధంగా ఉండి ఆరాధించాలని, లేక ప్రేమ కలిగి ఆరాధించాలని, లేదంటే భయము భక్తి కలిగి ఆరాధించాలని అనేక సంగతులను వింటున్నాం. అలాంటిది అందులోనే ఒక భాగంగా వేరొకటి మరొకటి ఏంటంటే సమాధానం. సమాధానం లేకుండా కూడా మనం మన ఆరాధన దేవునికి ఇష్టమైనదిగా ఉండదు. అయితే సమాధానకర్త అయిన దేవుణ్ణి మనం ఆరాధించడానికి వచ్చాం. మనం దేవునితో సమాధానం లేదు, మనం దేవుడు లేని ప్రజలు. మనం ఎవరమండి? దేవుడు లేని ప్రజలం, దూరస్తులు, మనం విరోధభావం గలవారు. అలాంటి మనలను ఆయన యొక్క రక్తంతో, ఆయన యొక్క శిలువ బలియాగం ద్వారా, ఆయన శరీరం నలగొట్టబడడం ద్వారా ఆయన రక్తం కార్చి మనందరినీ కడిగి పవిత్రపరిచి దేవునితో సమాధానపరిచాడు. అంత మాత్రమే కాదు కానీ మనల్ని ఇశ్రాయేలీలతో సహపౌరులు చేసి వారితో కూడా సమాధానపరిచాడు. మనలో మనల్ని కూడా సమాధానపరిచినటువంటి దేవాతి దేవుణ్ణి ఆరాధించడానికి మనం ఇక్కడ కూడుకున్నాం అన్నమాట. అయితే మనలో విరోధ భావం అనేది ఉండకూడదు, మనలో సమాధాన భావం అనేది ఉండాలి. ఆయన శిలువ మరణం ద్వారా, ఆయన రక్తం కార్చడం ద్వారా, ఆయన రక్తంలో మనల్ని కడిగి పవిత్రపరిచిన విధానాన్ని బట్టి ఆయన పొందిన శ్రమల చేత మనకి రక్షణ భాగ్యం కలిగిందండి. ఏమండి, అంత మాత్రమే కాదు కానీ దేవుడు, మనం చాలాసార్లు వినే ఉంటాం, దేవుడు ఒక మాట అంటాడు ఈ సమాధానం గురించి. ఏమంటాడంటే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 23వ వచనం నేను చదువుతున్నాను చూడండి. కావున నీవు బలినొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనానో కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠమునెదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. దేవుడు ఏమంటున్నాడంటేనండి, నీవు నా రక్తంలో కడగబడ్డావు, నిన్ను నేను పవిత్రునిగా చేశాను, నీవు నా శరీరంలో నా రక్తంలో పాలు పంపులు పొందడానికి వచ్చావు. అయితే నీ సహోదరుడు ఎవరైతే ఉన్నారో, నీవు ప్రేమించమని నేను నీకు ఆజ్ఞాపించిన సహోదరుడు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ ఈ రొట్టెలో ఈ పాత్రలో పాలు పంపులు పొందే ముందు నీవు ఒకవేళ మనలో ఎవరికైనా విరోధభావం నీ మీద ఎవరికైనా, లేకపోతే నీకు ఎవరి మీదైనా విరోధభావం కలిగి ఉంటే కనుక నీ అర్పణ ముఖ్యం కాదు, కానీ నాకు ముందు నువ్వు వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడమంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడండి? సమాధాన పడాలి. మనకి సమాధాన భావం ఉంటే అది దేవునికి ఇంపైనటువంటి ఆరాధనగా దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. ఆయన చెప్పడం మాత్రమే కాదు కానీ ఆయన స్వయంగా చేసి చూపించాడని మనకి ఆ మాదిరిగా ఒక పని ఆయన చేసి చూపించాడు. ఎలా అంటే ఇక్కడ మనల్ని అర్పణ విడిచిపెట్టి నీ సహోదరుని దగ్గరికి వెళ్ళి అంటున్నాడు. ఆయన ఏం చేశాడో చూద్దాం చూడండి. ఆయన ఏం చేశాడంటే మాదిరికరంగా ఆయన మనకు మాదిరి చూపించడానికి ఆయన ఏం చేశాడో మనం ఒకసారి చూద్దాం చూడండి. యోహాను సువార్త 13వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను చూడండి. తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించిననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టివేసి ఈ యొక్క తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను. ఈ కార్యం దేవాతి దేవుడు, సమస్తం మీద అధికారి అయినటువంటి దేవుడు మనకు మాదిరికరంగా ఉంచడానికి ఒక కార్యాన్ని చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే ఆయన సమస్తానికి అధికారి, నోటి మాటతో సమస్తాన్ని సృష్టించినటువంటి దేవాతి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యుల పాదాలు కడగడానికి ఆయన ఆ భోజన పంక్తిని ఆయన భోజనాన్ని కూర్చున్నాడు, అందరితో పాటు భోజనం పెడుతున్నారు. అయితే వారిలో ఏ భావం ఉందని మరి యేసు ఎరిగి ఈ కార్యం చేయబోనాడో తెలియదు. కానీ అయితే ఆయన భోజనం కాడి నుంచి లేచి, మనలో ఎవరైనా వస్తే భోజనం కాడి నుంచి లేవడానికే మనం ఇష్టపడం. కానీ దేవాతి దేవుడు సర్వాధికారి అయి ఉండి ఆయన భోజన పంక్తి నుంచి లేచి ఆయన శిష్యుల పాదాలు కడగడానికి వెళ్ళాడంటండి. శిష్యుల పాదాలు కడిగి ఆయన కట్టుకున్న టవల్తో, ఆ తువాలతో వాళ్ళ పాదాలు తుడిచాడంటండి. అంత మాత్రమే కాదు కానీ ఆయన ఏమంటున్నాడంటే, ఎందుకు తుడిచాడు, ఎందుకు చేశాడంటే ఆ కార్యం 9వ వచనం చదువుతున్నాను చూడండి.
సీమోను పేతురు, ప్రభా నా కడగొద్దు, నన్ను నా పాదాలు పట్టుకోవద్దు అనేసి పేతురు గారు అన్నప్పుడు, నీవు ఒకవేళ నిన్ను నేను కడగకపోతే కనుక నీవు నాకు నాలో పాత్రుడు కాలేవని చెప్పి దేవుడు అన్నప్పుడు, అప్పుడు పేతురు గారు అంటున్నాడు ఇక్కడ 9వ వచనంలో ఏమంటున్నాడంటే, సీమోను పేతురు, ప్రభా నా పాదములు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పెను. యేసు అతను చూచి స్నానం చేసిన వాడు పాదములు తప్ప మరేమీ కడుక్కోనక్కర్లేదని యేసుక్రీస్తు చెప్తున్నాడు అనమాట. అయితే యేసుక్రీస్తు దేవాతి దేవుడై ఉండి, ఆయన సర్వాధికారి అయి ఉండి, సమాధానకర్త అయి ఉండి, వీళ్ళలో వీళ్ళకి సమాధానం చేకూర్చడానికి, వీళ్ళలో వీళ్ళ ప్రేమ కలిగి ఉండటానికి మాదిరికరంగా దేవాతి దేవుడు యేసుక్రీస్తు శిష్యుల యొక్క పాదాలు కడిగి వాళ్ళ తువాలతో తుడిచి చేసినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు కానీ ఇంకో వచనం చూద్దాం చూడండి, 14వ వచనం చూడండి. కాబట్టి ప్రభువును బోధకుడైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకని పాదములు ఒకడు కడగవలసినదే. ఏమంటాడండి దేవాతి దేవుడు? నేను ఎలాగైతే మీ పాదాలు కడిగానో మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలని అంటున్నాడండి. అంటే దేవుడు ఎలాంటి ప్రేమ, ఎలాంటి సమాధానం మనకి దయచేశాడో మనం అందరి ఎడల సఖ్యమైతే అందరితోనూ సమాధానం కలిగి ఉండమన్నాడు దేవుడు. అలాంటి సఖ్యత కలిగి, అలాంటి సమాధానం కలిగి, అలాంటి ప్రేమ కలిగి మనం దేవుణ్ణి ఆరాధించాలండి. అంత మాత్రమే కాదు కానీ ఇంకో వచనం చూడండి, 15వ వచనం చూడండి. అక్కడే 15వ వచనం, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఎలాగో చేసేదని. దేవాతి దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనకు మాదిరిగా చేస్తే మనం ఏం చేస్తున్నామండి? అందరితో సమాధానం కలిగి దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? విరోధభావం కలిగి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చామా? విరోధభావం ఉన్నట్లయితే మనలో మనం అర్పించే అర్పణ దేవునికి ముఖ్యమైనది కాదు, దేవునికి ఇంపైనది కాదండి. సమాధానం కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన మనం. అలాగే దేవాతి దేవుడే శిష్యుల పాదాలు కడగడానికి అంతగా తన్ను తాను తగ్గించుకున్నాడంటే ఆయన మన ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో చూడండి. ఆ సిలువలో ఆయన అంత శ్రమలను ఓర్చుకుని సైతం వీరిని క్షమించి తండ్రి అని ప్రార్థన చేయగలిగాడంటే ఆయన ఎంత ప్రేమామయుడో మనం అర్థం చేసుకోగలగాలి. నోటి మాటతో సమస్తాన్ని సృష్టించిన దేవాతి దేవుడు శిష్యుల పాదాలు కడగడం అంటే మామూలు విషయం అండి. అలాంటి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన మనం మనలో కొంచెం కాకపోతే కొంచెమైనా క్రీస్తు తత్వం లేకపోతే ఏమండి, క్రైస్తవ్యం అంటే క్రీస్తు తత్వం కలిగి జీవించడం అన్నమాట.
క్రీస్తు స్వారూప్యంలోనికి మారడం అన్నమాట. క్రీస్తుకు ఏ గుణగణాలు అయితే ఉన్నాయో, క్రీస్తుకు ఏ లక్షణాలు అయితే ఉన్నాయో ఆ లక్షణాలు మనలో ఎదుటివారు చూడాలి. అప్పుడు మాత్రమే మన ఆరాధన, మనం అర్పించే అర్పణ దేవునికి ఇంపైనదిగా ఉంటుందండి. మనలో సమాధానం లేకుండా విరోధభావం గలవారమై ఉండి అర్పించిన అర్పణ ఎంత మాత్రం దేవునికి ఇష్టమైనది కాదండి. ఆయన అంటున్నాడు కదా, నీ అర్పణ పక్కన పెట్టి ముందర నీ సహోదరుని ప్రేమించు. నేను ఎలాగైతే మీ ఆ శిష్యుల పాదాలు కడిగాను, అలాగే మీరు మీ పాదాలు ఎలాగైతే కడిగానో మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడుక్కోండి అంటున్నాడు. మనం ఒకరి ఎడల ఒకడు నిక్కటమైన ప్రేమ కలిగి ఉండమంటున్నాడు దేవుడు. అప్పుడు మనలో మనం ప్రేమించుకున్నప్పుడు, అందరితో సమాధానంగా ఉన్నప్పుడు మన ఆరాధన దేవునికి ఇంపైనదిగా ఉంటుందండి. అయితే మనం దేవునికి విరోధమైన వారమని, లేదంటే మనలో విరోధ భావం ఉందని విన్నాం. అలాగే దేవుడు సమాధానకర్త అని, ఆయన సమాధానం కలగజేస్తాడని మనం విన్నాం. అయితే ఈ సమాధానం మనకు అసలు ఎలా దొరుకుతుంది, ఎలా కలుగుతుంది మనకి? ఈ సమాధానం అనేది మనకు ఎలా కలుగుతుందండి? మనం సహోదరుల్ని ప్రేమించుకున్నాం, సహోదరులుగా మనందరం ప్రేమ కలిగి ఉన్నాం. అలాగంటే అయితే అదే సమాధానమా? ఆ సమాధానం కలిగి ఉంటే మనం దేవుణ్ణి ఆరాధించే ఆరాధన మనకు కరెక్టేనంటారా? అసలు సమాధానం అనేది ఎలా కలుగుతుంది అంటే, దేవదూతలు యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఒక మాట చెప్తాయండి. దేవదూతలు యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఒక మాట చెప్తాయి. ఆ మాట ఏంటంటే చూద్దాం చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము చదువుతున్నాను చూడండి. 12వ వచనం చదువుతున్నాను చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 12వ వచనం. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వానితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, వింటున్నారండి? అంటే దూతలు మాట్లాడుకునే మాట అంటే వాళ్ళు పాడుకునే పాట అనుకోవచ్చు, లేదంటే ఒక ఏదైనా అనుకోవచ్చు. వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే ఇక్కడ వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. దేవుడు సర్వోన్నతమైన దేవుడు. ముందుగా మనం గమనించవలసింది ఏంటంటే ఇక్కడ దేవుని యొక్క స్థానం చెప్పబడింది. దేవుని యొక్క స్థానం చెప్పబడింది. ఆయన ఎక్కడ ఉండేవాడండి? సర్వోన్నతమైన స్థలంలో ఉండేవాడు. అక్కడ ఆ సర్వోన్నతమైన స్థలంలో ఆయనకి ఏం కలుగుతుందంటండి? ఏం కలుగుతుందండి? చదివాను కదండి.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము. సర్వోన్నతమైన స్థలములో ఉండే దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవాది దేవునికి సర్వోన్నతమైన స్థలములు అంటే మనం గత వారంలోనూ అంతకు ముందు వారంలోనూ విన్నాం. ఆకాశములు ఏం చేస్తున్నాయండి? అంతరిక్షం ఏం చేస్తుందండి? కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను చూడండి. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతిని పని ప్రచురపరచుచున్నది. విన్నాం కదండి. ఆకాశం ఏం చేస్తుందండి? ఆయన మహిమను వివరిస్తుందంట. అంతరిక్షం ఏం చేస్తుంది? ఆయన చేతి పనిని ప్రచురపరుస్తుందంట. అంటే సర్వోన్నతమైన స్థలం అంటే ఆకాశమే అదే. అంటే ఈ లోకం పాపభూయిష్టమైనది, ఇది సర్వోన్నతమైన స్థలం కాదు. కానీ ఆకాశం సర్వోన్నతమైనదే. ఆకాశం ఆయనకి సింహాసనం కాబట్టి అది సర్వోన్నతమైన స్థలమే అని అన్నారు. కానీ ఆ సర్వోన్నతమైన స్థలమే ఆకాశమే దేవునికి ఏం చేస్తుంది? ఆయన యొక్క మహిమను వివరిస్తుంది. ఆయన మహిమను వివరిస్తుంది. అయితే మనం ఏం చేస్తున్నామండి? శిష్యుల పాదాలు నీళ్లతో కడిగాడు, కానీ నిన్ను నన్ను ఆయన రక్తంతో కడిగాడు. నిన్ను నన్ను ఆయన రక్తంతో కడిగాడు. ఆయన మహిమ ఏంటో, ఆయన స్థానం ఏంటో, ఆయన విలువేంటో తెలిసే ఆరాధిస్తున్నాం మనం. ఆయన విలువేంటో తెలుసుకోవాలి, ఆయన యొక్క స్థానం ఏంటో తెలుసుకోవాలి, ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఔన్నత్యం ఏంటో తెలుసుకుని మనం ఆరాధించడానికి రావాలి. మనలో మనం సమాధానం కలిగి ఆయన ఆ రక్తం కార్చడం ద్వారా మనల్ని పవిత్రపరిచి ఇశ్రాయేలీలతో సహపౌరులుగా చేసి వారితో సమాధానం చేకూర్చాడు. దేవునికి దూరస్తులమైన మనల్ని సమీపస్తులుగా చేసి దేవునితో సమాధానం ఏర్పరిచాడు. మనలో మనం ప్రేమ కలిగి జీవించేటువంటి ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని ఆయన చూపించి మనకి ఆయన వెళ్ళడం జరిగింది. ఏమండి, ఆయన స్థానం సర్వోన్నతమైన స్థానం. ఆ స్థానమే ఆయన మహింపరుస్తుంటే నువ్వు నేను ఏం చేస్తున్నామండి? ఆయన మహింపరిచే ఆరాధనలో పాలు పంపులు పొందుతున్నామా? ఆయన కీర్తించే మనం ఆరాధనలో పాలు పంపులు పొందుతున్నామా? అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆకాశం సర్వోన్నతమైన స్థలంలో ఆయనకి మహిమ కలుగుతుంది. ఆయన్ని మహిమ కలుగుతుంది. ఆయనకి ఇష్టలైన మనుషులు అంటే ఆయన రక్తంలో ఎవరైతే కడగబడ్డారో ఆ మనుషులకి భూమి మీద ఏం జరుగుతుందంటే సమాధానం. ఒకటి, ఆయన ఆకాశంలో ఉండే దేవుడు, మనుషులు భూమి మీద ఉండేవారు.
భూమి మీద మనుషులకి సమాధానం కావాలంటే సర్వోన్నతమైన స్థలంలో ఉన్నటువంటి దేవుణ్ణి ఈ మనుషులు ఏం చేయాలండి? మహిమపరచాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళకి సమాధానం ఇస్తాడు. మనం ఎక్కడ ఉండి మన సొంత కార్యాలు చూసుకుంటే మనకు సమాధానం దొరకదు. మనం దేవుణ్ణి ఎప్పుడైతే మహిమపరుస్తామో అప్పుడు భూమి మీద మన దేవునికి ఇష్టలైన మనుషులకి సమాధానం. ఏమండి, అర్థమైందండి? దేవుడు సర్వోన్నతమైన స్థలంలో ఉండే దేవుడు, ఆయనకు మహిమ కావాలి. మనం భూమి మీద ఉండే మనుషులు, మనకు సమాధానం కావాలి. ఆకాశంలో ఉండే దేవుణ్ణి భూమి మీద ఉండే మనుషులు మహిమపరిస్తే ఆకాశంలో ఉండే దేవుడు భూమి మీద ఉండే మనుషులకు సమాధానం కలుగజేస్తాడు. అర్థమైందండి? ఆయన పుట్టినప్పుడే దేవదూతలు ఈ మాటలు చెప్తున్నాయి. ఆయన్ని మహింపరచాలండి, ఆయన్ని కీర్తించాలి, ఆయన్ని కొనియాడాలి. ఇది ఏది జరగకుండా మనం అర్పణ అర్పిస్తే అది దేవునికి ఇంపైన అర్పణ కాదు. అది మనం చేసేది నిజమైన భక్తి కాదు. ఏమండి, సర్వోన్నతమైన స్థలంలో ఆయన ఉంటాడు, ఆయనకి మహిమ కలగాలి, మనకు సమాధానం కావాలి. ఏమండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనంలో ఉంటుంది, వారు దేవుణ్ణి ఎరిగియో ఆయన్ని ఎరిగియో ఆయన్ను దేవునిగా మహింపరచలేదంటండి. వారు ఆయన ఎరిగి ఆయన దేవుడని తెలుసు, ఆయన చేసిన కార్యాలు చూశారు, అన్నీ చూశారు, అన్నీ పొందుకున్నారు. అయినప్పటికీ ఆయన దేవునిగా మహింపరచలేదంటండి వారు. మనం అలాగే చేస్తున్నామా? రొట్టే కదని తీసుకుంటున్నామా? దేవుని శరీరం అని వివేచించి అని ఉంది కదా. రొట్టె సాదృశ్యం అని కాదండి, వివేచించి. అపోస్తులైన పౌలు గారు ఎక్కడైనా రొట్టె సాదృశ్యం అని చెప్పాడా? అపోస్తులైన పౌలు గారు ఎక్కడా రొట్టె సాదృశ్యం అని చెప్పలేదు. ప్రభు శరీరం అని వివేచించండి, ప్రభు శరీరమే మనం తినేది. అర్థమవుతుందమ్మా? ఆయన్ను మహింపరిస్తే మనం సమాధానం కలిగి ఉంటాం. ఆయన్ని దేవునిగా అంగీకరించి, దేవునిగా సొంత రక్షకునిగా అంగీకరించిన మనం ఆయన దేవునిగా మహింపరచకపోతే మనకు సమాధానం ఉండదు, ఆయనకి ఇంపైన ఆరాధనగా ఉండదండి. ఆఖరుగా ఒక వచనం చదువుదామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము, 10వ అధ్యాయము 31వ వచనం చదువుతున్నాం చూడండి. కాబట్టి మీరు భోజనం చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి. మనం ఏం చేసినా, రొట్టెలో పాలు పంపులు పొందుతున్నామా, దేవుని సన్నిధిలోకి వచ్చి కూర్చుంటున్నామా, లేకపోతే పాటలు పాడుతున్నామా, ఏం చేసినా సమస్తము మన నడవడిక కానీ మన ప్రవర్తన కానీ సమస్తము ఆరాధన అంటే ఆదివారం తీసుకునే రొట్టె మాత్రమే కాదండి.
అనుదినం ఆరాధన అంటే ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు మనం చదువుకున్నది ఏమంటుందండి? సమస్తము మీరు ఏం చేసినా సరే అది దేవునికి ఆరాధనే. మనం ఏం చేసినా దేవుని మహిమ కొరకు చేయాలి, దేవుని మహింపరుస్తూ చేయాలి, దేవుని మహిమ కొరకు చేయాలి. ఏమండి, మనల్ని దేవుడు తండ్రి అయిన దేవునితో సమాధానపరిచాడు, ఆయన సిలువ రక్తంలో కడిగి. అలాగే మా ఇశ్రాయేలీలతో సహపౌరులుగా చేసి వారితో సమాధానపరిచాడు. వారు మనల్ని త్రోసివేశారండి, మనల్ని సున్నత లేని వారిని వారు ఎగతాళి చేశారు. అయినప్పటికీ వారితో సహపౌరులు చేసి వారు మనం లేకుండా పరిపూర్ణులు కారని కాకుండా చేసి మనకంతటి భాగ్యాన్ని దయచేసి ఈ రకమైనటువంటి రక్షణ భాగ్యాన్ని మనకు దయచేశాడు. మనలో మనకు సమాధానం ఉండాలి, అలాగే దేవునితో సమాధానం ఉండాలి. అంటే మనం దేవుని మహిమపరచాలి. మనం చేసేటువంటి ఆరాధన కానీ ఏదైనా సమస్తము కూడా దేవుని మహిమ కొరకు చేస్తూ అట్రీతిగా దేవుని మహిమపరచాలని, అట్టి భాగ్యాన్ని మనం అందరం పొందుకోవాలని ఈ మాటలు ముగిస్తూ.